Nandyal జిల్లా srisailam నియోజకవర్గం srisailam Shri Bhramaramba Mallikarjuna స్వామివార్లను బీజేపీ ఏపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి దర్శించుకున్నారు. దర్శనార్థం వచ్చిన ఆమెకు ఆలయ రాజగోపురం వద్ద దేవస్థానం అధికారులు, అర్చకులు, వేద పండితులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. తదుపరి వారు శ్రీ స్వామి అమ్మవార్ల ఉభయ దేవాలయాలను దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించుకున్నారు. అనంతరం అమ్మవారి ఆలయ ప్రాంగణంలోని ఆశీర్వచన మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం పలికి తీర్థప్రసాదాలు అందజేశారు. ఆలయ అధికారులు శాలువలతో సన్మానించి జ్ఞాపికను బహూకరించారు. ఆలయ ప్రాంగణంలో జరుగుతున్న అభివృద్ధి పనులపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. వారితో పాటు నంద్యాల జిల్లా ఇన్ఛార్జ్ బీజేపీ నాయకురాలు డాక్టర్ బైరెడ్డి శబరి, srisailam మండల బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.